ఇప్పుడు మేడం చెప్పిన దానికన్నా ఎవిడెన్స్ మూడు పెట్టి చేసిన నేను.
ఓకే,
యూపీఎస్సీలో ఫోటోగ్రాఫ్ కూడా ఉండదు.
ఇది యూపీఎస్సీదా? ఇది no,
U P S C answer sheet
September twenty twenty
only just code ఉంటుందా?
date of అంతే, డేట్ ఆఫ్ బర్త్ కూడా ఉండదు.
ఓకే ఓకే,
ఇది ఏపీపీఎస్సి మెయిన్స్ది. ఇక్కడ చూడన్న, అక్కడ కూడా ఫోటోగ్రాఫ్ ఉండదు, no date of birth, district code.
photo లేదు,
ఇక్కడ ఎందుకన్నా మన తెలంగాణ కాడికి వచ్చేసరికి ఫోటో వస్తుంది, డేట్ ఆఫ్
ఇగో ఇక్కడ అన్ని
ఫోటోగ్రాఫ్,
బర్త్ వస్తుంది, అన్నీ వస్తాయి.
క్యాస్ట్ కూడా వస్తుందండి.
క్యాస్ట్ ఉన్నదా? క్యాస్ట్ క్యాస్ట్ లేదనుకుంటా,
క్యాస్ట్ ఇక్కడ క్యాస్ట్ దీని మీద హాల్
ఇది హాల్ టికెట్ మీద వచ్చింది.
హాల్ టికెట్ మీద వచ్చి.
టికెట్ మీద ఉంది క్యాస్ట్.
అయితే వీటన్నిటికి ఇస్తాడు, ఈడ తీసుకుంటాడు. మరి వెరిఫికేషన్ కాడికి వచ్చేసరికి multi zone two, multi zone one పోస్టులు అనేవి మరి అలాంటప్పుడు అక్కడ ఎందుకు ఇవ్వడు? మరి పోస్టులు సెగ్రిగేషన్ చేసేటప్పుడు చేస్తావు, అదెందుకే ఇగో అన్న multi zone one, multi zone two పోస్టులు ఇట్టి ఇచ్చిన సెగ్రిగేషన్.
ఇప్పుడు లోకల్ నాన్ లోకల్ ఇష్యూ, అది కూడా మెయిన్ ఇష్యూ కదా.
మరి వెరిఫికేషన్ కింద చూపించిన కన్నా మల్టీ జోన్ వన్ టూ లెక్క వేయాలి.
అవును.
ఇప్పుడు
ఇంకొకటన్నా, నిన్న కోర్టులో జరిగినటువంటి ప్రొసీడింగ్స్ అప్పుడు అక్కడ ఉన్నటువంటి public service commission standing council వాళ్ళు మాట్లాడుతున్నటువంటి ఒక మూడు ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వదలుచుకున్నా, నిరుద్యోగులకు ఒక ధైర్యం ఇవ్వదలుచుకున్నా. దీని నుంచి వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఇది ఫిఫ్టీన్ పాయింట్ టూ అన్న, ఇక్కడ చదవండి. మార్క్స్ ఇవ్వడానికన్నా ముందు కూడా పిఎంఎల్ ఇవ్వాలని చెప్పారు, ఇండివిజువల్ లాగిన్స్ కన్నా ముందు. Request for the recounting of the marks will be considered for the conven conventional type of written test only within fifteen days after publication of provisional mark list on the payment of thousand rupees అన్నాడు for each candidate through the online provisional mark list అన్న.
ఓకే,
నాకు ఎంతమందికి వచ్చినాయి ఏంటి అనేది ఇవాళ పన్నెండు వేల ఆరు వందల అరవై రెండు మందిని మీరు క్వాలిఫై అయ్యారని చెప్పారు. వాళ్ళందరి క్యాస్ట్ వాళ్ళ డిస్టిక్ అంత పబ్లిక్ డొమైన్ పెట్టినాక పలానా జనార్దన్ గారికి నా నాలుగు వందలు వచ్చినాయి, వీనికి కాంగ్రెస్ వంతో కొట్లాడుతుండ అనుకుందాం, లేకుంటే నేను మామో ఓడో ఓని చుట్టమో ఓడో గట్టివాడు ఉన్నాడు, వీడు రికౌంటింగ్ పెట్టుకుంటే వీనికి ఒక ముప్పై మార్కులు పెరిగినాయి.
అదే అంత పబ్లిక్ డొమైన్లో పెడితే
ఎట్ట పెరిగినాయి అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఇది పెట్టినాక ట్రాన్స్పరెన్సీ అంటున్నావు కదా, ఎవరు వీళ్ళకి ఉన్నాయి, వీళ్ళు రికౌంటింగ్కి అప్లై చేసుకోరు, వీళ్ళకి పెరిగిన మార్కులు ఇన్ని, తగ్గిన మార్కులు ఇన్ని, పెరిగితే ఒక ట్రాన్స్పరెన్సీ ఉంటుందా ఉండదన్న.
ఓకే.
ఇది నువ్వు పిఎంఎల్ పెట్టకపోతివి, ఇండివిజువల్ లాగిన్ పెడితివి, ఆ డేటాను తీసేస్తివి, మళ్ళీ నువ్వు అనెక్జరీ వన్ అని పెట్టినాక కోర్టులో కేసు వేసినాక పిఎంఎల్ అని ఆ డేటా తీసేస్తే ఈ డేటా తీసేస్తివి, మళ్ళీ నాకు ఇట్లా తగ్గినాయంటే నువ్వు ట్యాంపర్ చేసినావు అంటుంటివి. ఓకే అన్న, ఇంతవరకు ఎక్కడ తగ్గిన చరిత్ర లేదు. అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ కౌంటింగ్ నువ్వు ఇచ్చిందే పద్నాలుగేళ్ల తర్వాత అన్నా, పదేళ్ళు కేసీఆర్ మోసం చేస్తేనే గ్రూప్ వన్కు అని చెప్పి నువ్వు ఎమోషనల్ తీసుకొచ్చినావు.
అవును.
పదేళ్ళు నోటిఫికేషన్ జరగలే. ఒక అమ్మాయిది కోర్టులో ఆర్గ్యుమెంట్ జరిగింది కదా, అరవై మార్కులు ట్యాంపర్ చేసిందని అమ్మాయికి కూడా నోటీస్ ఇచ్చిండ్రు వీళ్ళు, అమ్మాయి మీద కేసు పెట్టారు. నాలుగు వందల ఎనభై రెండు పాయింట్ ఐదు వచ్చినాయి అన్న, అమ్మాయికి అరవై మార్కులు తగ్గినాయి. ఒకవేళ అమ్మాయి ట్యాంపర్ చేసింది అనుకుందాం, ఎట్లా ట్యాంపర్ చేస్తుంది? నాలుగు వందల ఇరవై వస్తే వాళ్ళ అమ్మోళ్ళను మెప్పేయడానికి నాకు నాలుగు వందల ఎనభై వస్తే తగ్గినాయని చెప్పుకుంటుందా? ఎక్కడన్నా ఇది ఉందా? వాళ్ళ అమ్మోళ్ళైనా నమ్మడానికి అంటే పెట్టుకుంటే తగ్గుతాయని నమ్ముతందుకు ఒక కేసు.
అసలు నా పాయింట్ ఏంటంటే మీకు ఎక్కడ అనుమానం బాగా వచ్చింది?
మాకు స్టార్టింగ్ నుండి అనుమా మాకు
స్టార్టింగ్ నుంచి అనుమానమేనా?
అంటే ఈ వాల్యుయేషన్ లో తప్పులు జరిగిన అనుమానం ఎక్కడ వచ్చింది?
నేను చెప్ యా మాకు
ఏదైనా మేజర్ బ్లండర్ మిస్టేక్ ఎక్కడైనా జరిగిందా?
రఘు గారు, మేము ఇవాల్యుయేషన్ గురించి పక్కన పెడితే మాకు స్టార్టింగ్ నోటిఫికేషన్ నుండే మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి.
ఓకే.
మేము అప్పటి నుండే మాకు G O fifty five in place of G O fifty five G O twenty nine admit చేసిండు.
twenty nine అవును.
మాకు వద్దు వద్దు అనేసి మేము చాలా చెప్పినాం. Why because horizontal reservation వల్ల, horizontal reservation and vertical reservation difference వస్తుంది. వర్టికల్ రిజర్వేషన్ వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి ఇంక్లూడింగ్ ఉమెన్స్ కి కూడా చాలా అన్యాయం జరుగుతుందని నెంబర్ ఆఫ్ టైమ్స్ మొత్తుకున్నాం మేము. యాక్చువల్లీ అశోక్ నగర్ లో కూడా ధర్నా కూడా చేసినాం.
ఓకే.
టెన్ థౌసండ్ మెంబర్స్ మేము చేసినాం. అప్పుడు కూడా లాఠీ చార్జ్ అవన్నీ మీకు తెలిసే ఉంటాయి. మేము వద్దు అన్న తర్వాత కూడా మీరు బలవంతంగా ప్రిలిమ్స్ క్యాన్సిల్ చేయండి, మాకు వద్దు, according to G O twenty nine we are not at all interest write the exam అన్నప్పుడు ఎందుకు మీరు బలవంతంగా మెయిన్స్ హాల్ టికెట్ ఇచ్చిండు?
ఓకే.
మేము ఫస్ట్ మా ప్రైమరీ క్వశ్చన్, మాకు అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు రేవంత్ అన్న వీళ్ళందరూ పిల్లలు ఇంత కష్టపడి మిమ్మల్ని గెలిపించుకున్న తర్వాత మీకు కొంచెం కూడా అక్కడ అసలు ఆయన దానికి ఆన్సర్ అయ్యలేదు, పెయిడ్ ఆర్టిస్ట్ అన్నాడు.
ఇప్పుడు నా point, English medium and Telugu medium variation ఒకటి ప్రధానంగా
యా
అవునా
వినిపిస్తున్నారు. ఈ నిజంగానే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఎక్కువ, తెలుగు మీడియం వాళ్ళకి తక్కువ ఇది వచ్చిందా?
యా ఇప్పుడు ఇది గ్రూప్
అంటే ఇది నిర్లక్ష్యంతో జరిగిందా లేకపోతే అర్హత లేని వాళ్ళతో దిద్దించడం వల్ల జరిగిందా?
నేను ఒకటి మాట్లాడు ఒకటి మాట్లాడతా రఘు గారు. ఇప్పుడు నేను ఇంగ్లీష్ మీడియం, ఈయన తెలుగు మీడియం. సో నేను ఇక్కడ డిఫరెన్షియేట్ చేసి ఏం మాట్లాడదలుచుకోలేదు. గ్రూప్ వన్ అంటేనే ఒక ఫ్యామిలీ మేము. Either it is English medium or Telugu medium, irrespective of that I'm talking ఏంటంటే అన్యాయం అయితే జరిగింది.
Telugu medium.
అందరూ we are family.
Okay.
నాకు ఇక్కడ నేను డిఫరెన్షియేట్ చేయలేను.
ఎనీ ఎగ్జాంపుల్స్ ప్రొడ్యూస్ చేయగలుగుతారా కోర్టులో? ఫలానా
ఉన్నాయన్న,
ఉన్నాయి
వాళ్ళ అట్లా
ఉన్నాయి
ఉన్నాయి
కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
ఉన్నాయి అవి కూడా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు మేము ఏమంటున్నాం అంటే దానికి టాప్లో వచ్చిన వాళ్ళు ఆన్సర్ షీట్స్ ఇవ్వండి, మా ఆన్సర్ షీట్స్ మేము అడుగుతాం కేసు ఫీజు
ఇప్పుడు తెలుగు మీడియంలో టాప్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఫైవ్ సిక్స్టీ త్రీలో తెలుగు మీడియం ఎంత, ఇంగ్లీష్ మీడియం ఎంత డొమ్ పబ్లిక్ డొమైన్లో పెట్టలేదా?
అన్న. ఇప్పుడు పెట్టలే. ఈ ఉర్దూకి అయితే
అసలు లేనే లేదు.
లేదు లేదు
ఇచ్చిండన్న నిన్న వాళ్ళు ఇచ్చినటువంటి ఒక రీ
ఉర్దూలో పదిలో తొమ్మిదిగా ఏడుకో,
టెన్ నైన్
ఏడుగురు నలుగురికి వచ్చినాయి అన్న, వాళ్ళు నలుగురికి వచ్చినాయి.
పదిలో నలుగురికి వచ్చినాయా?
వాళ్ళు రిజైండర్లో చెప్పిర్రు, వాళ్ళు ఇచ్చినటువంటి రిజైండర్లో ఇదే రిజైండర్. అంతకుముందే తొమ్మిది అన్నారు, మొన్న ఇచ్చినటువంటి రిజైండర్లో పది మంది రాసిర్రు అన్నారు.
వెబ్ నోట్ వెబ్ నోట్లో పెట్టింది కదా.
ఇది ఇది అన్న ప్రెస్ నోట్ ఇక్కడ రిజైండర్లో ఇక్కడ ఉర్దూలో పది మంది రాసిర్రు అని చెప్పారు. ఈ పది ఈ పాయింట్ అన్న ఇక్కడ ఇది పది మంది రాసిర్రు అని చెప్పారు.
ఏది ఇది? Only ten candidates have written the group one mains exam in Urdu medium and out of the ten only one candidate is figuring in the five sixty three candidates.
select five sixty three. మరి ఇప్పుడు పది మంది రాస్తే ఒక్కరే ఉన్నారు five sixty three certificate verification అన్నమన్న. మరి అన్నప్పుడు మరి తెలుగుకు కూడా మరి ఎంతమంది రాసిర్రు అని చెప్ప చెప్పినావు.
మరి ఇక్కడ తొమ్మిది మంది ఏడు మంది అనే చర్చ ఎట్లా వచ్చింది ఇలా?
ఇది తొమ్మిది వాళ్ళే ఇచ్చారు అనగా వెబ్ నోట్ ఇది పట్టుకున్నా, ఇది ఇగోనా వెబ్ నోటు వాడిచ్చిన వెబ్ నోటే.
అయినా ఆహా minimum that variation, it leads to variation అన్నారు కదా, it leads to variation.
ఇగో ఇక్కడ ఉర్దూ తొమ్మిది మంది అన్నాడు ఇక్కడ.
ఆహా, ఉర్దూ తొమ్మిది మంది అన్నాడు కదా, వాళ్ళు ఇచ్చింది అనేది
ఆ, వాళ్ళు ఇచ్చింది అయినా థర్టీన్త్ మార్చిలో ఇచ్చిండు, ఫోర్టీన్త్ మార్చిలో తీసేసిండు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో. ఏదంటే ఒక వన్ ట్వంటీ టూ మార్క్స్ అని నిన్న కోర్టులో ఒకటి జరిగింది కదా, అందరు కూడా చెప్తున్నారు. అతను పోతే ఇప్పుడు తెలుగులో ఇంతమంది రాసిర్రు అంటున్నారు కదా, seven thousand eight twenty nine members, ఇంతమందిలో ఫైవ్ సిక్స్టీ త్రీలో ఎంతమంది ఉన్నారని ఎందుకు చెప్పట్లే? ఉర్దూ చెప్పినావు, మరి ఇంగ్లీష్ ఎందుకు చెప్పట్లే?
అవును.
వీళ్ళు చెప్పాలి కదా. మరి అడుగుతున్నాం కదా, ట్రాన్స్పరెన్సీ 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 అని చెప్తున్నారు, మరి అది ఎందుకు చెప్పాలి?
వీళ్ళు వీళ్ళు
ఇళ్ళనే ఇచ్చిర్రు చూడండి, నేను ట్రాన్స్పరెన్సీ మేము ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయమని
అదేలేండి అందులో
ఇప్పుడు అది కాదు రఘు గారు, వీళ్ళు ఒక చిన్న ఏదైనా అడిగితే మేము ఏమైనా గొడవ చేస్తే చిన్న వెబ్ నోట్ పెట్టేస్తున్నారు, అది ట్వంటీ ఫోర్ అవర్స్ కాకముందే తీసేస్తున్నారు.
తీసేస్తున్నారు.
తీసేస్తున్నా.
When you are when you are correct, when you are accurate figure you are having, then what's necessary to remove those web notes? మీరు పెడుతున్నారు, హడావుడిగా పెట్టేస్తున్నారు. మీరు తప్పు చేసినారు కాబట్టి భయపడుతున్నారు.
ఇప్పుడు ఈ వన్ ట్వంటీ టూ ఇష్యూ ఏందండి? ఒక అబ్బాయికి హండ్రెడ్కి వన్ ట్వంటీ టూ వచ్చినాయా?
అదే ఎస్ఐ మార్క్స్ లో అది సబ్మిట్ చేసినాం. హండ్రెడ్ కి వన్ ట్వంటీ కాదు, అది one fifty marks, one fifty అది కూడా ఉంది మా దగ్గర
one ఫిఫ్టీకి వన్ ట్వంటీ టూ వచ్చినాయా?
ఇట్లా ప్రతి వాళ్ళు ఇచ్చిన వెబ్ నోట్లో
Paper six
Telangana movement and formation of Telangana అనమాట.
hundred marks వచ్చింది.
Hundred marks highest marks ఈ పేపర్లో ఒక హైయెస్ట్ highest mark
okay. ఓహో, అంద అందరిలో highest marks hundred ఒకరికి వచ్చి
highest
అయితే హైయెస్ట్ మార్క్ వాళ్ళకే ఆ సబ్జెక్ట్లో.
కొంతమందికి వచ్చినాయి. హండ్రెడ్.
కానీ ఒక అబ్బాయికి హైయెస్ట్ మార్క్ ఆ సబ్జెక్ట్లో వన్ ట్వంటీ టూ
ఓహో, ఇందులో వెబ్ నోట్లోనేమో హండ్రెడ్ అని ఇచ్చిర్రు.
హండ్రెడ్ అని ఇచ్చారు.
హండ్రెడ్.
అది తను పబ్లిక్ సర్వీస్ కమిషన్ పోతే తను భయపెట్టించి తీసేపిచ్చిర్రు అని ఉంది.
సో తను ఏం చేసిండు మరి వెంటనే? ఉంది ఎవిడెన్స్ ఉందా మీ దగ్గర?
ఆ ఎవిడెన్స్ ఉన్నాయి, కావాలంటే కావాలన్నప్పుడు ప్రొడ్యూస్ చేస్తారు కోర్టులో.
మీరు
ఇక వాళ్ళు డై వాళ్ళు
ఇప్పుడు ఇప్పుడు ఎవిడెన్స్ ఉన్నాయని కొంతమంది బహిరంగంగానే ఎవిడెన్స్లు ప్రొడ్యూస్ చేసి చెప్పారు కదా.
డై ఆహా డైరెక్ట్ వెళ్ళి అడిగితే డైరెక్ట్ వెళ్ళి
అదే అంటున్నా అదే అంటున్నా ఇప్పుడు ఎవరికో ఎస్ఏ రైటింగ్లో లెవెన్ వచ్చినాయి, మిగతా వాటిలో డెబ్బై ఎనభై కూడా
యా డెబ్బై ఎనభై.
అవి కూడా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి ఎవిడెన్స్ ఉన్నాయి.
వచ్చినట్టు.
ఇప్పుడు అవన్నీ ఉన్నాయి రఘు గారు. ఇందులో ఎవరికైనా కొడతా అంటే భయం, పెడతా అంటే ఆశ. వాడికి జాబ్ వస్తుంది, వాడు ఎందుకు బయట పె- పెడతాడు అన్ని ప్రూఫ్స్?
ఓకే
అక్కడ దాకా వెళ్ళిండు, భయపెట్టించి పంపించేసిండు.
సరే, ఇప్పుడు ఇద్దరు చెప్పాల్సింది ఏంటంటే సొల్యూషన్ ఏంటి?
మా సొల్యూషన్ ఒక్కటే అండి. ఫస్ట్ నా మెయిన్ డిమాండ్ ఏంటంటే నాకు జీవో ట్వంటీ నైన్ మీద అసలు చూడండి, ఇది కాన్స్టిట్యూషన్. కాన్స్టిట్యూషన్ మీరు ఫాలో అవుతున్నారండి కాన్స్టిట్యూషన్? రాహుల్ గాంధీ గారు కాన్స్టిట్యూషన్ బుక్ తీసుకొని మొత్తం తిరిగేసిండ్రు కా- కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు. చిక్కడపల్లి లైబ్రరీలో వచ్చి కూర్చొని మాకు భరోసా ఇచ్చేళ్ళిండ్రు కదా. మరి మ- మీ వర్డ్స్ మీద మీరు ఎందుకు నిలబడట్లేదు నిలబడట్లేదు అని అడుగుతున్నా నేను డైరెక్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్కి. ఇప్పుడు T G P S C is a constitutional body, మీకు అందులో రైట్స్ లేదు కదా. మానవతారాయ్ గారు మాట్లాడతారు, బల్మూరి వెంకట్ గారు మాట్లాడతారు, అసలు వాళ్ళకి రైట్స్ లేవు మాట్లాడడానికి.
ఇప్పుడు ఎవరు మాట్లాడినా చెప్తారు కొడతాం అంటారు కదా.
అదే కదా, అది అసలు అంత పార్లమెంట్ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసే రైట్ ఎవరు ఇచ్చిండండి మానవతారాయ్ గారికి? అ- అసలు గ్రూప్ వన్ స్టూడెంట్స్ అంటే స్టేట్ లో టాప్ మోస్ట్ ఆఫీసర్స్ వాళ్ళు, వాళ్ళని పట్టుకొని చెప్పుతో కొడతా అంటే ఆ- అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరు? మానవతారాయ్ గారు ఇప్పటిదాకా సారీ చెప్పలేదండి మీరు. You should say sorry for us. You virtually unparliamentary language you use in front of the media. మేము ఎక్స్క్యూజ్ చేయమండి నేను మాత్రం. He should tell sorry for us.
Yeah, మీరేం చెప్తారు? సొల్యూషన్ ఏంటి? తక్షణం ఏం చేయాలి?
తక్షణం ఒకటేనా, బేషరతుగా ఈ గ్రూప్ వన్ మెయిన్స్ రద్దు చేసి
రద్దు చేయాలా మళ్ళీ?
మొత్తం గ్రూప్ వన్
రద్దు చేసి రీమెయిన్స్ పెట్టాలి.
మూడోది కూడా
మొత్తం మా గ్రూప్ రఘు గారు
మా ప్రేయర్లన్నీ అవే. మాకు ఇప్పుడు నేను మీ దగ్గర
రీవాల్యుయేషన్ చేస్తే సొల్యూషన్ దొరకదా?
లేదు లేదు వద్దండి మాకు రివాల్యుయేషన్ కాదు.
ఇప్పుడు ఒకటన్నా,
నా మెయిన్ డిమాండ్ చెప్తున్నా, నాకు జీవో ఫిఫ్టీ ఫైవ్ ద్వారా మళ్ళీ ప్రిలిమ్స్ మొత్తం ఈ జీవో ట్వంటీ నైన్ ప్రాసెస్ మొత్తం టర్మినేట్ చేసి according to the G O fifty five మా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మళ్ళీ కండక్ట్ చేయాలి.
Okay
This is main demand.
మేము ఇప్పుడు ఉన్నటువంటి కోర్టు కేసులలో మా ప్రేయర్స్ అన్ని రీమెయిన్సే. అది కూడా ఎందుకు అడుగుతున్నాం అంటే రీకౌంటింగ్ పెట్టినాం, నువ్వు ఎంతమంది పెంచినావు, ఉన్నోళ్ళే తగ్గించినావు, పెరిగినవి కూడా ఒక్క మార్కు అర మార్కు.
ఓకే
ఇది మళ్ళీ రీవాల్యుయేషన్ అంటే వాళ్ళ తప్పును వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి మళ్ళీ ఎవరికి కావాలనుకున్నారో వాళ్ళకి ఏం చేయాలనుకుంటారో అదే జరుగుద్ది. కాబట్టి రీమెయిన్స్ ఈ తప్పును మేము ప్రూవ్ చేస్తాం, కోర్టు ద్వారానే తెచ్చుకుంటాం. మీరు ఎట్లా చేయట్లేరు, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం. నిరుద్యోగులారా మనం గెలిచి తీరుతాం. ఈ వారం రోజులలో మనం ఉద్యమాన్ని ఉధృతం చేద్దాం. ఇంకొకటి కోర్టుకు చెప్పేది ఏంటంటే స్టా సారీ కోర్టు కాదు, స్టాండింగ్ కౌన్సిల్ కోర్టులో చెప్పే విధానము మార్చుకోవాలి. ఎందుకంటే పిటిషనర్స్ వేస్తున్నారు, మేము వేసినప్పుడేమో నిరుద్యోగులు వేసినప్పుడేమో డబ్బులు లేక లేట్ వచ్చిర్రనేమో వీళ్ళు చెప్తుంటారు స్టాండింగ్ కౌన్సిల్, లేట్ వచ్చారు సార్, లేట్ వచ్చారు సార్, మాకు ఈ టైంలో హాల్ టికెట్లు జనరేట్ చేసినాం, కోటి రూపాయలు ఖర్చు పెట్టినాం, రెండు కోట్లు ఖర్చు పెట్టినాం అని అప్పుడు జడ్జి జడ్జి గారికి చెప్తా ఉంటారు. ఇప్పుడేమో ఉద్యోగాలు ఉన్న వాళ్ళన్నా మీరన్నా పోయి తొందర వేయరన్నా మాకు పైసలు లేకున్నాయంటే వాళ్ళనేం బెదిరిస్తారు, వీడు ఏ డిపార్ట్మెంట్లో పని చేస్తున్నావు, ఉద్యోగస్తున్నావు, ఎక్కడ చేస్తున్నావు అని ఫుల్ డీటెయిల్స్ అని ఎవరిని బెదిరిస్తాం, ఎందుకు బెదిరిస్తాం? మేము అడిగేది పబ్లిక్ సర్వీస్ కమిషన్ అడుగుతున్నాం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ నువ్వు బెదిరింపులకు గనక తెగిస్తే మాత్రం మేము మళ్ళా నీకు తెగింపుకు మేము కనుక తిరగబడితే మాత్రం నీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మూతేసుకొని యూపీఎస్సీ ద్వారా ఈ తెలంగాణ ఎగ్జామ్స్ కండక్ట్ చేసే పరిస్థితి వస్తుంది.
సో అపోజిషన్ పార్టీలు అంతా సహకరిస్తున్నారా?
ఇంకా
అంత అంతే ఉందా?
రావాలని ఏడున్నారన్నా వాళ్ళంతే ఉన్నారు.
అంతే అంతే.
అది అది కాదు రఘు గారు, ఇప్పుడు G O twenty nine according to G O twenty nine jobs ఇచ్చినా అపాయింట్మెంట్స్ ఇచ్చినా కూడా రేపు ఒకవేళ అది అన్కాన్స్టిట్యూషనల్ అని ప్రూవ్ అయితే జాబ్లో నుండి టర్మినేట్ అవుతారు according to the courts.
అక్కడెక్కడో జరిగినట్టుంది కదా ఎక్కడో వెస్ట్ బెంగాల్.
West బెంగాల్లో మమతా బెనర్జీ గారు G O twenty nine is unconstitutional అని చెప్పి ఇచ్చిన అపాయింట్మెంట్స్ అన్ని టర్మినేట్ అయిపోయినాయి.
వెస్ట్ బెంగాల్ అన్న మీరు
ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీరు ప్రతిపక్షాలు అంటున్నారు కానీ ఒక్కటే చెప్తున్నారు ప్రతిపక్షాలకు, ఇప్పుడు మీరు ఎన్నికలప్పుడు మాత్రమే మా ఉద్యోగాల గురించి మాట్లాడతారు, ఎన్నికల స్లోగన్ కావద్దు ఉద్యోగాలు అనేటటువంటి.
అయ్యా,
మీకు దమ్ముంటే బెషరత్తుగా బయటికి రారి, వచ్చి ఒకటే చెప్పి రేవంత్ రెడ్డి ఉద్యోగాలు నింపుతున్నాడు కదా, ఈ నింపినటువంటి ఉద్యోగాలు అనేటటువంటి ఎన్ని రోజులు ఉన్నా రేవంత్ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉన్నదని మీరు అంటున్నారు కదా, రేవంత్ ప్రభుత్వం పోయినాక దీనిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి ఉన్న ఉద్యోగాలన్నీ ఊడగొట్టి న్యాయబద్ధంగా చేస్తామని చెప్పండి. కేటీఆర్ గారు మీరు ఏమన్నారు హెచ్సి విషయంలో? ఇప్పుడు భూములు ఎవడైతే కొంటాడో ఆ భూములు మేము వెనక్కి తీసుకుంటాం, మా ప్రభుత్వం రాగానే ఎవడు కొనకరు ఎకో పార్క్ చేస్తున్నాం. ఇప్పుడు అదే స్టేట్మెంట్ ఇవ్వండి, ఇవాళ ఉద్యోగాలు ఇందులో వచ్చినని కూడా ఉంటాం, మేము వచ్చి న్యాయ విచారణ జరిపించి ఉన్నోళ్ళకి తీసేసి న్యాయబద్ధంగా చేస్తామని ఒక స్టేట్మెంట్ మీకు దమ్ముంటే ఈ విషయాలు ఇవ్వండి.
Anyway thank you very much. ఖచ్చితంగా గవర్నమెంట్ ఇమీడియట్గా డిస్కషన్ స్టార్ట్ చేయాలి. ఇలాంటి ఎవరైతే నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతున్నారో వాళ్ళని ఒక పది మందినో ఐదు మందినో కూర్చోబెడితే, టీజీపీఎస్సీని కూర్చోబెడితే సమస్యకు అల్టిమేట్గా పరిష్కారం దొరుకుతుంది. ఏమీ చేయకుండా ఇట్లే సైలెంట్గా ఉండి బుల్డోజ్ చేసుకుంటూ వెళ్తే అది మీ ప్రభుత్వ పార్టీ పతనానికి కారణమవుతుంది. తేల్చుకోవాల్సింది గవర్నమెంట్, ముఖ్యమంత్రి. చూస్తూనే ఉండండి మన తొలి వెలుగు.